పైకి వేసుకురాలే ఒకపోతారా మీరు పాస్ కావాలని? నలుగురికి చెప్పులు లేవు. 4:30కి బంద్ అయిపోతుంది. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇప్పుడైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వేములవాడకి వెళ్తున్నాం. వేములవాడ అన్న కొండగట్టు ఎక్కడ
వేములవాడ
ఇక్కడ చూస్తున్నాం.
చూస్తున్నాం, 2 గంటలకు రీచ్ అవుతామంట.
వేములవాడ అన్న కొండ 2 గంటలకి వేములవాడ అయితే 2 గంటలు, కొండగట్టు అయితే అక్కడి నుంచి మళ్ళీ హాఫ్ అన్ అవర్, 2 గంటలన్నర.
2 అవర్స్ ఉంది.
దర్శనం అయిపోయింది. ఇక బొట్టు పెట్టి మల్లన్న బొట్టు అయితే
మల్లన్న పొట్టు అయిపోయింది. మల్లన్న పొట్టు అయిపోయింది. ఇప్పుడు
చెప్పండి ఎవరు ఏమో చెప్తుండు మావాడు.
చూడు, నాకు చెప్పమంటే నేను చెప్తా అంటే చెప్పొద్దంటావు.
చెప్పు చెప్పు. ఈ డోర్ పట్టుకొని ఇట్లా వస్తుండు కార్కి.
ఏమో
డోర్ పట్టుకొని ఇక మావాడు ఇట్లా వస్తుండు, ఇక కార్కి వస్తుండు. డోర్ ఆటో ఎక్కుతాడు చూడు, అట్లా వస్తుండు మావాడు. చలో right.
Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి ఒక్క రోజులో అయితే 3 టెంపుల్స్ అయితే చూసినాం. నిన్నటి వీడియో అయితే చూడని వాళ్ళు ఉంటే చూడండి. komravelli దర్శనం అయితే చేసుకున్నాం. ఇప్పుడు komravelli కాడ నుంచి వేములవాడకి అయితే వెళ్తున్నాం. వేములవాడ అన్న కొండగట్టు అయినా వెళ్తున్నాం. ఇప్పుడైతే కొండగట్టుగా అనుకుంటున్నాం. ఇక్కడైతే సీతాఫల్స్ ఉన్నాయి, సీతాఫల్స్ అయితే తీసుకుందాం. ఇక్కడ బైపాస్కి అయితే వచ్చినాం. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి వచ్చినా కరీంనగర్కి వెళ్ళి వచ్చినా ఇక్కడనే దిగి ఇక్కడ అయితే ఆటోస్ అయితే ఉంటాయి. టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్తాయి. ఇప్పుడు మనం రైట్ సైడ్ అయితే వెళ్ళాలి. కరీంనగర్ లెఫ్ట్ సైడ్ వెళ్తే హైదరాబాద్ వెళ్తాం. రైట్ సైడ్ కరీంనగర్ సిద్దిపేట అయితే వెళ్తుంది. ఇప్పుడు కొండగట్టుకి అయితే వెళ్దామని అనుకుంటున్నాము.
సీతాఫలం తీసుకున్నాము, ఇక పోతున్నాము. ఇక మా అమ్మ తీసుకోమన్నది సీతాఫలం, అలా నాయనమ్మ తీసుకోమన్నదట. ఇక మా అలిగింది.
ఏమొత్తి
చెప్పు. ఏమొద్దు చెప్పండి. ఆ వెనకాల పెద్దమ్మ, ఈడ ముంగట చిన్నమ్మ. మావాడు డ్రైవింగ్ చేస్తుండు, ఎట్లా ఉరుతుడు చూడు. ఇట్లా ఎంజాయ్ చేసుకుంటూ పోతాం అనమాట. ఎక్కడ టూర్ పోతే ఎంజాయ్.
ఇక్కడికి వచ్చినాక కొంచెం ముందుకు వచ్చినాక ఒక టోల్ గేట్ అయితే మనకి టచ్ అవుతుంది. ఫస్ట్ టోల్ గేట్ ఇది వచ్చేసి మన సిద్దిపేటకి వచ్చిన ఒక టోల్ గేట్ అయితే కంపల్సరీ టచ్ అవుతుంది.
ఒక టోల్ గేట్ అయితే వస్తుంది మనకి. ఇట్లా టోల్ గేట్ వస్తుంది first toll gate. Fast cut అవుతుందా? కట్ కాదా?
ఎందుకంటే కాదు,
ఫాస్ట్ ట్యాగ్ ఉందా లేదా? ఉంటుంది, ఉంటుంది, ఫాస్ట్ ట్యాగ్ ఉంటుంది. చలో రైట్.
ఇట్లా కరీంనగర్కి వస్తుంటే ఇట్లా అయితే కెనాల్ అయితే కేరళ, మనకి కేరళ పోయినట్టు ఉంటుంది. ఈ వ్యూ అయితే చాలా బాగుంది, కేరళలో చూసినట్టుంది.
కేరళ కేరళ కేరళలో
కరీంనగర్కి వస్తుంటే కొంచెం ముందుకెళ్తే కరీంనగరే. కరీంనగర్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, ఇంకా వెళ్ళాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యా కరీంనగర్ అంతా. కొండగట్టు వచ్చేసి జగిత్యాల దగ్గర అయితే ఉంటుంది కొండగట్టు.
ఇదంతా కరీంనగర్. అంబేద్కర్ బాగానే ఉంది ఈడ బొమ్మ.
డ్యామ్ కదా, డ్యామ్ కదా,
మేము పోయినాం అటు కేబుల్ బ్రిడ్జ్ అట.
ఏ డ్యామ్ అంటే నీళ్ళు వస్తున్నాయి.
లంచ్కి ఆపినాము, మంచి ప్లేస్ అయితే దొరికింది. లంచ్కి అయితే ఆపినాము. 2:30 అవుతుంది ఇప్పుడు వచ్చేసి. మంచిగా ఉందని ప్లేస్ అయితే ఆపినాము. ఇంకా కొండగట్టుకి అయితే 20 నిమిషాల్లో అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు 2:30 అవుతుంది టైం వచ్చేసి. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ కొండగట్టు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. మనకి 4:30 వరకు అయితే ఓపెన్ అయితే ఉంటుంది, మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. చూద్దాం అక్కడికి వెళ్ళాక టెంపుల్ కాడికి. ఇప్పుడు అయితే లంచ్కి అయితే అందరు రెడీ అయ్యారు. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి అయితే రైస్ పప్పు అన్నీ అయితే తెచ్చుకున్నాం, తింటున్నాం. పెట్టేసి అందరికి పెట్టేసి అయిపోతుంది.
వస్తు మరి.
దీక్షిత్ పప్పు ఓకే రైట్, తిందాం లంచ్ అయితే.
ఇటు సైడ్ దిగితే.
పప్పు తినరా?
ఏ లోక్స్ కొన్ని నీళ్ళు పోసుకో, కొన్ని నీళ్ళు పోసుకో,
మంచిగా ఉందా?
ఇట్లా కొన్ని
పెరుగు పోసుకురా అప్పుడే.
అలా తినొద్దు, కలుపుకో.
బాగా వర్షక్క పానతక్క ఒకటే దగ్గర కూర్చున్నారు. వర్షు ప్రణతి.
తినరాదమ్మా, కలుపుకో, మంచిగా ఉంటుంది. పెరుగంతా కలుపు, పెరుగంతా కలుపు.
కలుపుకో, అది గట్టి పెరుగు తింటుంది ఆమె.
గట్టి పెరుగు తినద్దు, మంచి లూజ్ పెరుగు తినాలి. మంచిగా కలుపుకో, పెరుగు పై పైన కలుపుకో.
నేను పక్కకే
అది మళ్ళీ పొడలు తాగుతారు, సడతలు గిరిదలు అయితే.
చలో రైట్ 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 పోయి నవ్వు తిని జల్ది జల్ది. మంచి చెట్టు మంచిగా ఉంది ఇక్కడ.
ఏ బాగోయిందా?
కూర్చుందమ్మన్నా వస్తుంది ఎక్కించి.
లంచ్ అయిపోయింది, ఇంకేంది తినేసినాం ఇక, తినేసి బయలుదేరుతాం 5 నిమిషాలు.
నువ్వు తింటే అయిపోతుందా?
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి కొండగట్టుకి అయితే వచ్చేసినాం మనం. లంచ్ చేసుకొని కొండగట్టుకి అయితే వచ్చినాం. అక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది పార్కింగ్ అంతా, కార్ పార్కింగ్ అక్కడ పెట్టేసి ఇక్కడైతే కొండపైకి అయితే నడుచుకుంటూ పోవాలి.
దీక్షిత్
పైన అయితే వెళ్ళనీయరు అనమాట. ఇక్కడైతే రైట్ సైడ్ అయితే పూజ అయితే చేసుకోవచ్చు, కార్ పూజ, వాహన పూజ.
కార్ పూజ, ట్రాక్టర్
అక్కడ ట్రాక్టర్ పూజ అయితే చేస్తారు.
ఇట్లా.
మనం కొండపైకి అయితే పోనీయరు అనమాట, కార్లు అయితే వెళ్ళనీయరు. కొండపైకి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి వాష్రూమ్స్ అయితే ఉంటాయి. అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది బ్యాక్ సైడ్, గుడి బ్యాక్ సైడ్. మనం ఇట్లా రైట్కి వెళ్ళాలి.
ఇప్పుడు వచ్చేసి టెంపుల్ దగ్గరికి పైనకైతే ఎక్కాలి.
కొండగట్టుకు వచ్చినాం ఫ్రెండ్స్.
కొండపై కొంచెం కొండపైకి అయితే ఎక్కాలి మనం.
మావాడు ఉరుకుతాడు, ఇక అరుస్తుంది, అరుస్తుంది కానీ
ఇక్కడైతే కోతులు అయితే చాలా ఉంటాయి, చూసుకొని వెళ్ళాలి.
ఇక హనుమంతుడు, ఇక బొమ్మలు వేసిర్రు.
మా కొండపైకి దర్శనంకి అయితే ఇట్లనే వెళ్ళాలి. అక్కడ పార్కింగ్ ఉంది చూడండి. అక్కడ నుంచి ఇక్కడ దాకైతే మనం కొండపైకి అయితే రావాలి.
పార్కింగ్ బాగానే ఉంది పెద్ద. ఎన్నోసారి ఇది? 5 5 times, 5 times. చలో
ఇక్కడ వచ్చేసి హోటల్స్ ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్ లో చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. మన జాతర ఎప్పుడైతే ఫుల్ ఉంటది ఇదంతా. ఇప్పుడు కొంచెం ఖాళీగానే ఉంది. దసరా తర్వాత ఎవ్రీ ఇయర్ అయితే వస్తాం అనమాట. నిన్నటి బ్లాగ్ చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ముందుకు రైట్ సైడ్ లో మనకి గుండం కనిపిస్తుంది. రైట్ సైడ్ లో ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉంది. ఇక్కడ మనం చెప్పులు పెట్టుకొని ఇక్కడ అయితే వెళ్దాం. అక్కడ వచ్చేసి రైట్ సైడ్ లో మనకి గుండం కనిపిస్తుంది.
మళ్ళీ ఒకసారి దర్శనం
రైట్ సైడ్ లో ఇప్పుడైతే వాటర్ అయితే లేవు అక్కడ. అక్కడ కోతులు ఉన్నాయని అక్కడ దాకా అయితే వెళ్తలేదు. ఇక్కడ అంతా ఇదంతా ఫుల్ ఉంటది. నైట్ నిద్ర పడుకునే వాళ్ళు ఉంటే ఇక్కడే పడుకుంటారు కొండపైన అయితే. ఇక్కడ నుంచి అయితే దర్శనం స్టార్టింగ్ ఉంటది. ఇప్పుడైతే ఖాళీగా ఉంది. మనం డైరెక్ట్ లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ రైట్ సైడ్ లో మనకి వాటర్ ఉంటాయి కడుక్కోనికైతే. అక్కడ కాళ్ళు కడుక్కొని అక్కడికైతే వెళ్దాం. ఒక్క రోజులో ఈ టెంపుల్స్ అన్ని అయితే చూసినాం మనం. మా నిన్నటి వ్లాగ్ అయితే చూడండి. hyderabad to komravelli, komravelli to ఇప్పుడు కొండగట్టుకి అయితే వచ్చినాం. కొండగట్టు తర్వాత మళ్ళీ వేములవాడకి అయితే వెళ్తాం రేపు. రేపటి వీడియోలో అయితే veamulavada temple గురించి అయితే వస్తుంది. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వాటర్ ఉన్నాయి, ట్యాప్ ఉంది. ట్యాప్ దగ్గర అయితే కాళ్ళు కడుక్కొని లోపల దర్శనానికి అయితే వెళ్దాం మనం.
కడుక్కొని మంచిగా కడుక్కోరు. నడు
ఇప్పుడైతే టెంపుల్ అయితే చూడండి ఫ్రెండ్స్. టెంపుల్ గోపురం అయితే చూడండి, చాలా బాగుంటది. టెంపుల్ గోపురం వచ్చేసి కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చినాం. మనం లోపల దర్శనానికి అయితే వెళ్దాం.
నడు నడు నడు.
నడు రావే నడు.
4:30కి బంద్ అయిపోతుంది. నడు. గట్టు అంజనేయ
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టెంపుల్ లోపలికి అయితే వచ్చినాం. టెంపుల్ లోపలికి వచ్చినాక దర్శనం ప్రదక్షిణ అయితే చేస్తున్నాం. ఇక్కడ చూడండి చాలా కోతులు అయితే ఉన్నాయి, చాలా ఉంటాయి కొండగట్టు దగ్గర అయితే మంకీస్ అయితే. ఇప్పుడు చుట్టూ అయితే తిరుగుతున్నాం, ప్రదక్షిణ అయితే చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ ఇయర్ ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే ఈ లైన్లో అయితే వెయిట్ చేసినాం మేము. ఎందుకంటే 4 వేములవాడ దర్శనం చేసుకొని కొండగట్టుకి అయితే వచ్చినాం అనమాట. అట్లా 4:30 అయింది ఇక్కడికి వచ్చేసరికి. గుడి టెంపుల్ బంద్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ వెయిట్ చేసి హైదరాబాద్కి వెళ్ళేసరికి చీకటి అయిపోయింది.
చూసి చూసి కింద.
దర్శనం మంచిగా అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి దర్శనంకి అయితే లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడు ఖాళీగా ఉంది దర్శనం వచ్చేసి 4:15 అవుతుంది. ఇక లోపలికి అయితే వెళ్తున్నాం, దర్శనం చేసుకుందాం. ఫస్ట్ అయితే దర్శనం గిట్ట ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయిపోయింది. లోపల అయితే ఫోన్ అయితే అలౌడ్ ఉండదు, ఇక్కడ దాకా అయితేనే ఫోన్ అలౌడ్ ఉంటుంది. లోపల తీద్దాం అనుకో కానీ తీయనీయలేదు వీడియో. వాళ్ళు అంతా క్లీన్ చేస్తారు అక్కడ. ఇప్పుడైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. అర్చన చేయించుకున్నాం, పూజ అర్చన చేయించుకున్నాం, బయటకైతే వచ్చేసినాం. బాగుంటుంది టెంపుల్. ప్రతి ఇయర్ వస్తాం అనమాట ఫ్యామిలీతో అయితే. komravelli, వేములవాడ, కొండగట్టు అయితే కంపల్సరీ దర్శనం అయితే చేసుకుంటాం దసరా అయిపోయినాక. ఇప్పుడు దసరా అయిపోయినాక ఈ రోజు అయితే వీలైంది, దర్శనం మంచిగా అయిపోయింది.
జై శ్రీరామ్. దర్శనం కంప్లీట్ అయిపోయింది. కొండగట్టు దర్శనం 4:30 క్లోజ్ అయిపోతుంది. 4:10 వరకు వచ్చేసిన దర్శనం అయిపోయింది. మా వాళ్ళు కూర్చోరు జెర్సీ పోదాం. చలో రిషి దీక్షిత్ నాడు చలో రైట్. అక్కడ కొబ్బరికాయలు కొడుతురు. ఇక్కడ జనాలు అయితే కొంచెం మంది ఉన్నారు.
జై
ఇప్పుడు ఆయన వీడు. చలో రైటా?
జై శ్రీరామ్.
ఓకే రైట్ చలో. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. బయటకి అయితే వెళ్తున్నాం. కొండగట్టు దర్శనం. జై శ్రీరామ్, జై వీరాంజనేయ, జై శ్రీరామ్. లడ్డు ప్రసాదం కౌంటర్ ఇది. 25 రూపాయలు లడ్డు, 20 రూపాయలు పులిహోర. అక్కడ జాతర అప్పుడు ఇవన్నీ ఫుల్ ఉంటాయి.
దర్శనం కంప్లీట్ అయిపోయింది, ఇక వెళ్తున్నాం. కొండగట్టు దర్శనం కంప్లీట్. కోతులు అయితే చాలానే ఉన్నాయి. చలో మా వాళ్ళు ఇగో అందరు బయలుదేరి, పిల్లలు చెప్పులు లేకుండా వచ్చిర్రు ఇవాళ.
ఇక చెప్పులు లేవు వీళ్ళకి, పైకి వేసుకురాలే. ఒకపోతారా మీరు పాస్ కావాలని? ఆ? నలుగురికి చెప్పులు లేవు. నలుగురు వీళ్ళు భక్తులు, పెద్ద భక్తులు వీళ్ళు.
చలో 30 క్లోజ్ టెంపుల్, మళ్ళీ 6 o'clock open. Right, చలో వేములవాడ.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.